హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనందరికీ ఎంతో ఇష్టమైన పందిరి చిక్కుడుకాయలతో కర్రీ చేసి, మెంతికూర వెల్లుల్లిపాయతో అయితే తిరగమూత పెట్టానండి. చాలా టేస్టీగా, చాలా కమ్మగా ఉంటది. ఈ స్టైల్‌లో మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం తినడానికి కూడా చాలా బావుంటుందండి. రైస్‌లో కానీ, చపాతీలో కానీ ఎక్సలెంట్‌గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామండి. ముందుగా అయితే స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు 4, 5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూను మినపగుళ్ళని వేసుకుందాం. టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకుందాం. మనం వేసుకున్న ఆవాలు జీలకర్ర మినపగుళ్ళు బాగా ఏగినాయండి. ఇప్పుడు 3 మీడియం సైజు ఉల్లిపాయలని, 3, 4 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకున్నానండి, వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూను పసుపుని వేసుకుందాం. కొంచెం కరివేపాకుని వేసుకుందాం. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం అంతా బాగా వేగిందండి. ఇప్పుడు మనం పండిన ఒక 4, 5 టమాటాలు మీడియం సైజు టమాటాలు తీసుకొని సన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న టమాటాని ఇప్పుడు వేసుకుందాం. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటాని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూద్దాం. చూడండి, టమాటా అయితే కాస్త మగ్గింది. ఇప్పుడు ఓ 2 టీ స్పూన్లు సాల్ట్ని అయితే వేసుకుందాం. కలుపుకోండి. మనం సాల్ట్ వేయడం వల్ల టమాటా ఇంకా సాఫ్ట్గా మగ్గుతుంది. మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా సాఫ్ట్గా మగ్గి ఆయిల్ పైకి స్ప్రెడ్ అవుతుందండి. అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా అయితే పందిరి చిక్కుడుకాయని చిక్కుకొని ఉంచుకున్నానండి. వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కల్ని మొత్తము వేసుకుందాము. ఒకసారి కింద నుంచి మొత్తం కర్రీ అంతా బాగా కలవాలండి. టమాటా అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చిక్కుడుకాయని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇంకేమీ వేయక్కర్లేదండి. బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూద్దాం. కూర అయితే చాలా వరకు మగ్గింది. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. కలుపుకోండి. మొత్తం కర్రీ అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకొని కారం స్మెల్ అన్నది పూర్తిగా పోవాలండి. బాగా ఏగాలి. ఏగి పైకి ఆయిల్ స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. కూర అయితే మగ్గుతుందండి. ఇప్పుడు మీడియం సైజ్ వెల్లుల్లిపాయని ఒలిసి పెట్టుకుని ఉంచుకున్నాను. ఒక ఇంచున్నర అల్లాన్ని కూడా తీసుకున్నానండి. మనం ఎల్లుల్లిపాయని, అల్లాన్ని దేనికదే సపరేట్గా మనం కొంచెం దంచుకోవాలన్నమాట. అంటే మనం కూరలో వేసినప్పుడు ఈ వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం కూడా మన పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
చూడండి, కర్రీ మొత్తం బాగా మగ్గిపోయింది. ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకుంటేనే కూర మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే కూరని సైడ్‌కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరేగా ఇంకొక పాన్ పెట్టుకోవాలి. పాన్‌లో ఇప్పుడు 2-3 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిలు బాగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత చూడండి, వెల్లుల్లిపాయని నేను ఎలా దంచుకున్నానో అలా ముక్కలు ముక్కల్లాగే ఉండాలండి. అస్సలు మెత్తగా మాత్రం అవ్వకూడదు. మనం తినేటప్పుడు వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలను మొత్తం వేసుకొని మొత్తం కలర్ చేంజ్ అవ్వాలండి. బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాతే అల్లాన్ని వేసుకోవాలి. అల్లం అయితే ఎక్కువసేపు వేయించకూడదు. అందుకే ముందుగా వెల్లుల్లిపాయని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుకోండి. ఓ 2-3 నిమిషాలు అల్లం వేగితే సరిపోతుంది. నేను అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. అర కేజీ చిక్కుడుకాయలకి 2 మెంతికూర కట్టలు తీసుకొని మొత్తము ఆకులుగా వేరేసుకొని కడిగేసుకున్నాను. ఇప్పుడు ఆకుకూరని వేసుకుందాము. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మెంతికూర మొత్తం బాగా వేయించుకోవాలి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఏగితే చాలా కమ్మనైన వాసన, టేస్ట్ కూడా అదురుతుంది. చూడండి, మెంతికూర మొత్తం బాగా ఏగింది. మనం వేసుకున్న వెల్లుల్లిపాయి, అల్లము, జీలకర్ర, మెంతికూర ఏగుతుంటే స్మెల్ అయితే అదిరిపోతుందండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలో ఇప్పుడు మనం బాగా వేయించుకున్న వెల్లుల్లిపాయ, మెంతికూర తాలింపునైతే మొత్తము చిక్కుడుకాయలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ టేస్టే మారిపోతుందండి. మంచి స్మెల్లు, ఈ ఎల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర, ఈ మెంతికూర మనకు తగులుతా ఉంటే కర్రీలో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్న మెంతికూర తాలింపు మొత్తం చిక్కుడుకాయలో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం రైస్‌లో వేసుకుని తింటే ఈ కూరలో వెల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర, మెంతికూర మనం రైస్‌లో కలుపుకుంటున్నప్పుడైతే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మన పంటికి తగులుతూ అద్భుతంలా ఉంటుంది. ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.